కళ్యాణ్ నరసింహారెడ్డి, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ డిస్టిక్. వివేక్ సీడ్ వాళ్ళది సలారు చాలా బాగుంది. అది నల్లికి కూడా తట్టుకుంటుంది. కాయ కూడా బాగా వచ్చింది.
గొలుసు గొలుసుగా.
గొలుసు గొలుసుగా కాయల గింజలు కూడా బాగున్నాయి. పెట్టుబడి తక్కువ చాలా. రైతులు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు. మంచిగా సాలరు గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది. చెట్టు వెడల్పు వచ్చింది బాగా. చిక్కటి కాపు.
చిక్కటి కాపు. బాగుంది.
పెట్టుకోవచ్చు. మా దగ్గర దగ్గర 100-150 ప్యాకెట్లు తెచ్చినాం మేము చూసి. ఈ ఏడు కూడా చాలా మంది అడుగుతారు ఏ విత్తనాలు. ఈ ఏడు కూడా చాలా మంది మా రైతులు పెట్టుకుంటారు. రైతులు అయితే పెట్టుకోవచ్చు. రైతులకైతే గిట్టుబాటు అయితే దక్కుద్ది. పర్వాలేదు, బాగుంది.
మేము ఖమ్మం సాయి కృష్ణ సీడ్స్లో మురళి గారి దగ్గర ఇచ్చామండి. మేము 2 సంవత్సరాల నుంచి చేస్తాము.
2 సంవత్సరాలు.
ఈ సంవత్సరం ఈ వెరైటీ బాగుందని చెప్తే తీసుకొచ్చాము సలారు. కాపు బాగుంది, చిక్కటి కాపు, పూత పిందె గ్రోత్ మటుకు ఎప్పుడు ఎన్ని మనం పచ్చగా ఉంటుంది చేను. కాయ సైజు నెంబర్ 1 వస్తుంది. పూత పిందె రాలనివ్వదు, డ్రాపింగ్ ఉండదు, నల్లి అటాక్ అవ్వదు. గ్రోత్ మటుకి అసలు నెంబర్ 1 గ్రోత్ ఉంటుంది. పూత పిందె కూడా బాగుంటుంది.
డ్రాపింగ్ లేదు.